Welcome to 9kms news TV. తెలంగాణ టిసిటిఎన్జీవోస్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మొహమ్మద్ mujahidhussain వెల్లడి. వాణిజ్య పనుల శాఖ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కొరకు ఎంతో కృషి చేస్తున్న జెసి శ్రీనివాస్ రెడ్డి. వరంగల్ వాణిజ్య పనుల శాఖ నోడల్ జాయింట్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి దృష్టికి వరంగల్ నోడల్ పరిధిలో ఉన్న కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం ఉమ్మడి జిల్లాల వాణిజ్య పనుల శాఖ ఉద్యోగుల సమస్యలను తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ mujahidhussain వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ ACTO సమస్యలను జెసి శ్రీనివాస్ రెడ్డి దృష్టికి tct ఎన్జీఓ సంఘం పక్షాన తీసుకుని వెళ్ళిన అన్ని రకాల సమస్యల పరిష్కారం కొరకు ఎంతో కృషి చేస్తున్న వరంగల్ నోడల్ వాణిజ్య పనుల శాఖ జాయింట్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి ప్రతి ఉద్యోగిని సమస్యను తన సమస్య అనుకుని ప్రతి ఒక్కరికి ఉద్యోగి సమస్యను పరిష్కరించడానికి ఎంతో కృషి చేస్తారు. అలాంటి జెసి శ్రీనివాస్ రెడ్డి వరంగల్ నోడల్ జాయింట్ కమిషనర్గా ఉండటం చాలా అదృష్టమని టీ సిటీ ngos సంఘం అధ్యక్షులు మొహమ్మద్ mujahidhussain అన్నారు. ఈరోజు వరంగల్ రూరల్ వాణిజ్య పనుల శాఖ జాయింట్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డికి శాలువాతో, పుష్పగుచ్చాలతో సన్మానించి tct ngos సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అభినందనలు తెలిపారు. ఇదే సందర్భంగా తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం ఉపాధ్యక్షుడు జి ప్రభాకర్ పుట్టినరోజు సందర్భంగా జెసి శ్రీనివాస్ రెడ్డి సమక్షంలో కేక్ కట్ చేసి పుష్పగుచ్చారాతో సన్మానించి ప్రభాకర్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్తో పాటు ఉద్యోగ సంఘ నాయకులు జి గోపి కిషోర్, ప్రవీణ్ కుమార్ శర్మ, జి భిక్షపతి, ఎమేబారి మహమ్మద్ సలావుద్దీన్, శ్రీమతి కృష్ణవేణి, శ్రీమతి మమత వర్ధిని, చంద్రశేఖర్, బి రమేష్, మొహమ్మద్ అయూబ్, మహమ్మద్ హబీబ్, రవి, శ్రీమతి రమాదేవి, శ్రీమతి పుష్పలత, శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.